మార్కెట్కు ఎలక్కాయలు తీసుకుని వచ్చినాము. మన గురువారం నుంచి స్టార్ట్ అయినాయి ఈడ. గురువారం, శుక్రవారం, శనివారం 3 రోజులు అయింది. ఇప్పటికీ మద్దతు ధర లేదు ఈడ. 4400 నుంచి 5700, 800 వరకు వస్తున్నది రేటు. ఇంకా మద్దతు ధర పోయిన అంగడి కంటే చాలా ఒక 2000 డిఫరెంట్ వస్తుంది క్వింటల్కి. మాకు మద్దతు ధర లేనందుకు మేము ఈ మార్కెట్లో అట్లే కాయలు అమ్మట్లేదు, అట్లే నిల్వ చేసినాము. మద్దతు ధర కల్పించాలని మీ ద్వారా మా ప్రభుత్వానికి కోరుతున్నాము. ఇక్కడ ఉన్న ఎవరు మార్కెట్ యార్డ్ ఇక్కడ తీసుకునేటోళ్ళు ఇక్కడ బయట నుంచి వచ్చి కొనే వాళ్ళకు రానివ్వట్లేదు. వీళ్ళే వీళ్ళే కొంటున్నారు. ఈ రేటు ఇంత ఉంటుంది, ఇంత రేటు ఉంటుంది అని చెప్పేసి వీళ్ళే ఫిక్స్ చేసి పంపిస్తున్నారు ఇక్కడ. మళ్ళీ ఈరోజు మూడు సార్లు టెండర్లు వేసిర్రు. ఆ టెండర్లు కూడా మాకు మూడు సార్లు వేసినా కానీ మాకు మద్దతు ధర అసలు అనుకూలంగా లేదు. ఇది సమస్య. ఈ సమస్య అతి త్వరలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క ఈ కాయలు అట్లే ఉంచుతాము. రేపు మండే, మళ్ళా రేపు 26 జనవరి మండే ఏమో గవర్నమెంట్ నుంచి ఒకటి అది పెడతామని చెప్తున్నారు, తీసుకుంటామని. అది కల్పిస్తే బాగుంటుందని మా ఒపీనియన్, రైతుల యొక్క ఒపీనియన్ అది.
పోయినసారి 8200, 200 దాకా పోయింది.
గట్టిగా.
ఈసారి మాకు గిట్టుబాటు ధర వస్తలేదు. మేము దయచేసి మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. మాకు గిట్టుబాటు ధర రావాలంటే మేము కోరుకుంటున్నాము. ఇది మినిమం గవర్నమెంట్ ధర ప్రకారంగా మినిమం మాకు 6000 చిల్లర వస్తే మాకు లాభం ఉంటుందంటే మేము కోరుకుంటున్నాము.
ఈరోజు ఎంత వచ్చింది?
4800 అడుగుతున్నారు. మేము 6200, 300 ఇస్తామని మేము అంటున్నాం. మొత్తం దోపిడీగానే ఈ పరిగిలా. కొత్త రానిస్తలేరు, ఈ పాత కొడుకులే తీసుకుంటున్నారు అంతా.
పరిగిల మార్కెట్ వ్యవస్థ అధ్వానంగా ఉంది కూడా. ఎందుకంటే పరిగిల మార్కెట్లో ఈ వేరుశనగ అనే రేటు ఏ ధర అవుతుంది ఏందనేది అసలు రైతులకు తెలియకుండా ఎవరో దళారులు, ఆ దళారులు ఏదో ఆన్లైన్లో చెప్పే రేటుకు 4500, 4000, 5700, 5200, ఇవే ఫస్ట్ రేట్, సెకండ్ అని రేట్ నిర్ణయించేది వీళ్ళే.
ఆన్లైన్.
అసలు వీళ్ళు రేట్లు చెప్పడానికి ముందు, వాళ్ళు అడిగే ముందు మన మార్కెట్ వ్యవస్థ ఎట్లుంది, మన మార్కెట్ కమిటీ చైర్మన్ వాళ్ళకు ఆ ధర నిర్ణయించడానికి పర్మిషన్ ఎలా ఇస్తుంది? ప్రైవేట్ వ్యక్తులకు ధర నిర్ణయించడానికి ప్రైవేట్ వ్యక్తులకు ఎట్లా పర్మిషన్ ఇస్తుంది? అది రైతులకు తెలియజేయాలి స్పష్టంగా. ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు ఒక రోజు శనివారం రోజు రెండు సార్లు టెండర్ మన మార్కెట్ వ్యవస్థలో. మరి 3 రోజుల నుంచి ఇక్కడ ఉన్న రైతులు మళ్ళీ ఇంకా 3 రోజులు, 6 రోజులు అవుతుంది. సోమవారం వరకు అయితే 6 రోజుల టైం పడుతుంది. వీళ్ళు ఉపాసం చచ్చి ఈడ పందులకు, దోమలకు ఈడ వండుకొని ఈ రైతులు ఏ పరిస్థితి కావాలి?
కాయ పలుకులేమో.
మళ్ళీ పాయ ఏమో ఇదేమో వెయిట్ రావటం లేదంటున్నారు. అవన్నీ మొత్తం దొబ్బుడు మాటలు చేసేసి రైతులను ఏదో మాయా మాటలు చెప్పి ఇప్పుడు పంపేసేసారు. మొత్తం పంపేసి ఆఫీస్ నుంచి. ఇప్పుడు ఏమైంది, రైతులు అక్కడ నుంచి మొత్తం చిల్లం పొలం అయిపోయారు. సాయంత్రం టైం అయింది. ఇప్పుడు అడిగేటోళ్ళు కూడా ఎవరు అడగరు, ఇక వాళ్ళే అమ్ముతారులే అన్న కాడికి ఉన్నది. కాబట్టి దీన్ని ప్రభుత్వం తక్షణమే మీ ద్వారా తెలియజేస్తున్న ఏందనగా వేరుశనగ మీద తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. గవర్నమెంట్ ద్వారా 6,800 చిల్లర ఉంటే వీళ్ళేమో మొత్తం
చేస్తాము 14,000 క్వింటలు. డిఏపి సంచి ఏమో 1400. వాళ్ళు ఇచ్చే ధర ఏమో మనం కొనాలి, రైతులు అమ్మే ధర ఏమో వాళ్ళు తీసుకోరు. ఇప్పుడు నాకు మేచర్ ఉందని ఇప్పుడు 4800 ఇచ్చిర్రు, 40 బ్యాగులు.